Hi అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి గుంట పునుగులు అండి. వాటికి ఏమేం కావాలో చూసుకుందాం. చట్నీకండి పచ్చిమిరకాయల చట్నీ, ఒక 4-5 పచ్చిమిరకాయలు, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, 4-5 చిన్నులపాయలు, 3 టమాటాలు. గుంట పునుగుల్లోకి ఒక 2 పెద్దలపాయలు, ఒక 4 పచ్చిమిరకాయలు, కొద్దిగా జీలకర్ర. అట్లు పిండి తీసుకొని అందులోకి ఇవన్నీ వేసేద్దామండి. పచ్చిమిరకాయలు, పెద్దలపాయలు, జీలకర్ర. ఇందులో కొంచెం సాల్ట్ కలుపుదాం. సరిపడంతా చూసి వేసుకుందాం. దీన్ని బాగా కలుపుదాం. సరిపోయిద్దండి, వాటర్ ఏం పోయే అవసరం లేదు. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు చట్నీకి ఏం కావాలో చూద్దామండి. చట్నీ చేసుకొని పెడదాం. స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టి అందులో ఆయిల్ వేద్దామండి. ఈ పచ్చిమిరకాయలు వేసేద్దాం. ఇందులో కొద్దిగా ఆయిల్ వేద్దామండి, ఒక హాఫ్ స్పూన్ అంతా. పచ్చిమిరకాయలు ఫ్రై అయ్యింది. ఇందులో ఈ టమాటా ముక్కలు వేసేద్దాం. ఇవి కూడా కొంచెం మెత్తగా ఉడకనిద్దాం. టమాటాలు కూడా వేగాయి. అందులో ఈ చిన్నులపాయలు, జీలకర్ర, చింతపండు కూడా వేసేద్దామండి. స్టవ్ వేపేసి ఇది కొంచెం చల్లారాక మిక్సీ పట్టేద్దామండి. గుంట పునుగులు ఇది పెట్టేద్దామండి పెనుము. అందులో ఆయిల్ వేద్దాం.
అందులో మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేద్దాం. సిమ్లోనే పెట్టుకొని అవి వేడెక్కాక తిప్పుదామండి. కాలేయండి, తిప్పి ఇంకోవైపుకు తిప్పుదాం. ఆ పక్క కూడా ఉడకనిద్దాం. ప్లేట్లోకి తీసేద్దామండి. మంచిగా వేగాయి, కాలినాయి.
ఇలా రోజు పిల్లలకి వేసి ఇస్తే ఇష్టంగా తింటారండి. ఇడ్లీ అట్టు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి ఇవ్వండి. మనం మిక్సీ వేసుకున్న చట్నీ ఇందులో గిన్నెలో తీసుకుందామండి. గుంట పునుగులు అయిపోయినాయండి. పచ్చిమిరకాయల చట్నీ, గుంట పునుగులు టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో.
Friends, welcome to our channel. ఇవాళ అమ్మ గుంట పునుగులు చేసింది ఫ్రెండ్స్, టమాటా చట్నీ చేసింది ఫ్రెండ్స్. ఎలా ఉందో తిని టేస్ట్ చెప్దాం. మెత్త మెత్తగా మామూలుగా లేవు, బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు టేస్ట్ మటుకు సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు అట్లు ఇడ్లీలు కాకుండా ఇలా గుంట పునుగులు ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటాయి. పిల్లలు నాలాంటి వాళ్ళు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. Like, share, subscribe.